విద్యార్థులు విద్యాభ్యాస దశలో అలవర్చుకున్న క్రమశిక్షణ ద్వారా వారు జీవితంలో ఉన్నత దశకు చేరుకునేందుకు ఎంతో దోహదపడుతుందని రాష్ట్ర పర్యాటక, సాంస్కృతిక, సినిమాటోగ్రఫీ శాఖ మంత్రి కందుల దుర్గేష్ పేర్కొన్నారు. నిడదవోలులోని డొక్కా సీతమ్మ ఓరియంటల్ మున్సిపల్ పాఠశాలలో నిర్వహించిన కార్యక్రమానికి ఆయన ముఖ్య అతిథిగా పాల్గొని విద్యార్థులకు బ్యాగ్స్, బుక్స్ గల కిట్టులను అందజేశారు. ఈ కార్యక్రమంలో పాఠశాల ప్రధానోపాధ్యాయుడు నేతల భీమారావు, పట్టణ జనసేన అధ్యక్షులు రంగా రమేష్, ఉపాధ్యాయులు, పాఠశాల సిబ్బంది పాల్గొన్నారు.
సహకారం అందించాల్సిన బాధ్యత ప్రభుత్వం మీద కూడా ఉందనేటువంటి మాటను తెలియజేస్తున్నాను. ముఖ్యంగా ఇది పంతొమ్మిది వందల అరవై ఆరులో ప్రారంభించారని చెప్పారు చింతలపాటి మూర్తిరాజు గారు. ఆయన అనేక విద్యా సంస్థల్ని ఈ రాష్ట్రంలో ఏర్పరచడం జరిగింది. ఇప్పుడు ఎక్కడ చూసినప్పటికీ కూడా చాలా పాఠశాలలు, చాలా కళాశాలలు కూడా ఆయన స్థాపించారు. ఒకనొక సమయంలో ఆయన స్థాపించేటువంటి కళాశాలల్లో కళాశాలకు పెట్టే పేరు కూడా దేశ నాయకులు, జాతీయ నాయకులు పేర్లు పెట్టారు ఆయన. జంగారెడ్డిగూడెంలో ఒక కళాశాల ఉంటుంది, దాని పేరు ఛత్రపతి శివాజీ త్రిశత జయంతోత్సవ కళాశాల. అంటే ఆయన ఛత్రపతి శివాజీ పుట్టి మూడు వందల సంవత్సరాలైన సందర్భంగా ఏర్పరిచినటువంటి కళాశాల కనుక త్రిశత జయంతోత్సవ కళాశాల అని పెట్టారు.